నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. ఆంధ్రప్రదేశ్లో ఒక కొత్త కొత్త రాజకీయాలు చోటు చేసుకుంటున్నాయి. ఎన్నికల ప్రక్రియ పూర్తయిన తర్వాత చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం అంటే తెలుగుదేశం కూటమి అధికారంలోకి వచ్చింది, చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అయ్యారు. మరి ఏపీలో కాంగ్రెస్ పార్టీ ఈసారి 2029 టార్గెట్గా అడుగులు వేయడానికి రంగం సిద్ధం చేసుకుంటున్నారు. దివంగత ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి గారి యొక్క జయంతిని పురస్కరించుకుని కాంగ్రెస్ పార్టీ ఆంధ్రప్రదేశ్లో పాగా వేయడానికి మరి పెద్ద ఎత్తున విజయవాడ కేంద్రంగా మరి వైఎస్ షర్మిల గారు నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీ ప్రముఖులందరితో కూడా, సన్నిహితులందరితో కూడా సమావేశం ఏర్పాటు చేశారు. మరి చాలామంది ప్రముఖులు, సీనియర్లు, రాజశేఖర రెడ్డి గారితో పాటు ప్రయాణం చేసిన నాయకులు, అంతేకాకుండా ఈ ఆంధ్రప్రదేశ్లో కాదు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో రాజశేఖర రెడ్డి గారు ఎలాంటి సేవలు అందించారు, సామాన్యుడితో ఎలా ఉన్నారు, వీటి మీద మరి ఆ విధంగానే ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ పార్టీ బలోపేతం చేసే దిశగా అడుగులు వేయాలి, 2029 టార్గెట్గా వెళ్తామని చెప్పి కాంగ్రెస్ పార్టీ ఏకాభిప్రాయంతో నిర్ణయం తీసుకున్నారు. మరి రేవంత్ రెడ్డి తెలంగాణ ముఖ్యమంత్రి గారు ఈ యొక్క వైఎస్ఆర్ జయంతిలో ఏపీలో కార్యక్రమంలో పాల్గొన్నారు, కీలకమైన వ్యాఖ్యలు చేశారు. ఆంధ్రప్రదేశ్లో ఒకే ఒక ప్రతిపక్షం కాంగ్రెస్ పార్టీ ఉంది, మరి మిగిలిన పార్టీలన్నీ కూడా మోదీ నాయకత్వంలో పనిచేస్తున్నాయి. బీజేపీ అంటే బాబు, జనసేన, అదేవిధంగా జనసేన అంటే జగన్, జే అంటే జగన్, పి అంటే పవన్ కళ్యాణ్, వీళ్ళంతా కూడా కలిసి మోడీ బీజేపీ సంకీర్ణ ప్రభుత్వంలో పనిచేస్తున్నారు. వీళ్ళంతా ఒకే ఒక ప్రతిపక్షం కాంగ్రెస్ పార్టీ ఉంది. ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్లో 2029 ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీని అధికారంలో తీసుకురావడం, దేశంలో ప్రధానిగా 29లో రాహుల్ గాంధీ గారు చేయడం కాంగ్రెస్ పార్టీ ప్రధాన ఎజెండా. అది వైఎస్ఆర్ స్ఫూర్తితో చెప్తుందని చెప్పి రేవంత్ రెడ్డి గారు వ్యాఖ్యలు చేశారు. అంతేకాదు, మరి ఆంధ్రప్రదేశ్లో ఖచ్చితంగా ఈసారి కాంగ్రెస్ పార్టీకి ప్రజలు పట్టం కట్టే అవకాశం కనిపిస్తుంది. ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ 29లో అధికారం ఆంధ్రప్రదేశ్లో చేపట్టబోతుంది. ఆ దిశగా అడుగులు వేయబోతున్నాం. మరి కడప పార్లమెంట్ సంబంధించి ఎన్నికలు జరుగుతాయని, పార్లమెంట్ ఎన్నికలు ఉప ఎన్నికలు వస్తాయని చెప్పి ప్రచారం జరుగుతుంది. ఆ ప్రచారం కూడా నిజమైతే మరి కడప పార్లమెంట్లో ప్రతి గ్రామ గ్రామం, ప్రతి గడప తొక్కుతాను, ప్రతి వీధికి వెళ్తాను, కాంగ్రెస్ పార్టీని గెలిపించడానికి ఖచ్చితంగా కృషి చేస్తానని చెప్పి రేవంత్ రెడ్డి గారు చెప్పారు. మరి దీంతో సభంతా కూడా ఒక నిశ్శబ్ద వాతావరణం నెలకొంది. కాబట్టి అణువణువున ప్రచారం చేస్తాను, కడపలో కాంగ్రెస్ పార్టీ జెండా రెపరెపలాడిస్తానంటున్నారు తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. అది జరుగుతుందా కడప జిల్లాలో? ఒకవేళ నిజంగానే ఉప ఎన్నిక కడప పార్లమెంట్కి వస్తే కడప పార్లమెంట్ నుంచి ఎంపీగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పోటీ చేస్తున్న ప్రచారం జరుగుతుంది. అసలు అలాంటిదే జరిగితే కడప జిల్లాలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఓడించడం ఇతర పార్టీలకు సాధ్యం అవుతుందా అని కూడా చర్చ నడుస్తుంది. మరి ఏదేమైనా చాలా కీలకమైన వ్యాఖ్యలు చేస్తున్నారు తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. ఒకవేళ కడప పార్లమెంటుకు ఎన్నికలు వస్తే అనివార్యమైతే పోటీ రసవత్తరంగా మారే అవకాశం అయితే లేకపోలేదు. మరి కాంగ్రెస్ పార్టీ విడిపోయిన రాష్ట్రానికి తెలంగాణకి అధికారంలోకి వచ్చింది. విడిపోయిన ఆంధ్రప్రదేశ్లో కూడా కాంగ్రెస్ అధికారంలో రాలేదని ఢిల్లీలోని కాంగ్రెస్ పెద్దల వ్యూహరచనగా కనిపిస్తుంది. మరి ఆ విధంగానే జరుగుతుందా ఆంధ్రప్రదేశ్లో? 29 ఎన్నికలు ఏ పార్టీకి పట్టం కడతాయి? కాంగ్రెస్ ఊహించినట్టుగా కాంగ్రెస్కి అవకాశాలు వస్తాయా రావా అనేది భవిష్యత్తు నిర్ణయించబోతుంది. కాబట్టి ఏదేమైనా రేవంత్ రెడ్డి గారి వ్యాఖ్యలు ఇవాళ సంచలనంగా మారాయి.
మీ ఏలూరు మరియు జంగారెడ్డిగూడెం చందన బ్రదర్స్ షాపింగ్ మాల్లో జూలై 3వ తేదీ నుండి ప్రారంభం. రెట్టింపు డిస్కౌంట్స్, రెట్టింపు ఆనందాలతో ఆడి 2 షాపింగ్ సంబరాలు. అన్ని రకాల వస్త్రాలపై up to 55% discount, 1+1 మరియు 1+2 ఆఫర్స్. 3000 రూపాయలకే 2 గాంధర్వ పట్టు సారీస్, 3500 రూపాయలకే 2 అవధి పట్టు సారీస్, 333 రూపాయలకే రిచ్ లుక్ సారీ, 800 రూపాయలకే 2 లెనిన్ డిజిటల్ ప్రింట్ సారీస్, 1600 రూపాయలకే 2 బర్బరీ సిల్క్ సారీస్, 799 రూపాయలకే 2 డ్రెస్ మెటీరియల్స్, 899 రూపాయలకే 2 స్ట్రైట్ కట్ చుడిదార్స్, 599 రూపాయలకే 2 బాయ్స్ జీన్స్, 349 రూపాయలకే 2 బాయ్స్ టీ షర్ట్స్, 599 రూపాయలకే 2 గర్ల్స్ ఫ్యాన్సీ ఫ్రాక్స్, 799 రూపాయలకే 2 గర్ల్స్ వెస్ట్రన్ వేర్, 999 రూపాయలకే 3 మెన్స్ షర్ట్స్, 999 రూపాయలకే 3 మెన్స్ జీన్స్, 999 రూపాయలకే 3 ఆమ్స్టర్ టీ షర్ట్స్. విచ్చేయండి చందన బ్రదర్స్ షాపింగ్ మాల్, ఏలూరు మరియు జంగారెడ్డిగూడెం.
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది.
ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటార్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.